రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు జమ్మూ కాశ్మీర్ లో మన ఇండియన్ ఆర్మీ సిఆర్పిఎఫ్ జవాన్ల పైన ఉగ్రముఖం దాడి చేసి నలభై మంది సిఆర్ఎఫ్ జవాన్లు గుర్తిపత పడ్డారు వాళ్ళ వీర మరణాన్ని వాళ్ళ వీర మరణాన్ని మనము వాళ్ళ ప్రాణ త్యాగాలు మనం గుర్తించి ఈ రోజు ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వ్యాలెన్స్ డే సందర్భం కాకోకుండా ఒక బ్లాక్ డేగా మనం గుర్తించి వాళ్ళ ఆత్మ శాంతి కూర్చాలని లోకా సంస్థ హ్యూమన్ రైట్స్ సంస్థ ఫౌండర్ నరసింలు ఆదేశాల మేరకు ఈరోజు పొద్దుటూరు టౌన్లో ఈ కబోత్వ ర్యాలీ నిర్వహించడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు కాశ్మీర్లో జరిగిన దుర్ఘటన మనల్ని చాలా కలిసివేసింది పుల్వామా ఘటనలో మన అమరవీరులను నలభై మందిని ఉగ్ర ఉగ్రవాదులు దాడి చేసి మట్టు పెట్టడం జరిగింది వారిని గుర్తు చేసుకుంటూ వారిని స్మరించుకుంటూ ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ ప్రేమికుల దినోత్సవం అయినా కానీ దాన్ని బ్లాక్ డేగా ప్రకటించుకొని మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది లోక సంస్థ హ్యూమన్ రైట్స్ సంస్థ ఆధ్వర్యంలో సభ్యుల ఆధ్వర్యంలో మన లోక సంస్థ హ్యూమన్ రైట్స్ చైర్మన్ గారి ఆదేశాల మేరకు ఈ ర్యాలీ నిర్వహించి కువొత్తుల ర్యాలీ నిర్వహించి వాళ్ళ యొక్క ఆత్మశాంతికి ఆత్మశాంతి చేకూరాలని ఈ కోర్టు ర్యాలీని చేపట్టడం జరిగింది ఈ ర్యాలీకి సహకరించిన సిఐ గారికి మా సభ్యులకు మీడియా మిత్రులకు మా హిస్టరీలో ఇది చాలా బ్లాక్ డే ఈ రోజు వాళ్ళకందరికీ మనం ఆత్మకు అర్పిస్తూ వాళ్ళ కుటుంబాలకి మనం ఎప్పుడూ అండగా ఉండాలి ఇలాంటి సంఘటనలతో భారతదేశాన్ని చిన్న భిన్నం చేయలేదు చేయలేదు అనేది కూడా ఈ సందర్భంగా పాకిస్తాన్ కానీ టెర్రరిస్టులకు ఎవరికైనా కూడా మనం ఈ సందర్భంగా ఒక సందేశం పంపించాలి ఇంకొకటి ఏంటి అంటే మనము ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలైనా కూడా భారతదేశం ఎప్పుడు ఒకటే యూనిటీగా ఉండి ఎప్పుడు తన బలంను నిరూపించుకుంటూ ఉంటుంది సో ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబాలకు కానీ సోల్జర్స్ కానీ మనం తీర్చుకోలేని ఎప్పుడు వాళ్ళకి రుణపడి ఉంటాము అలాంటిది ఈరోజు హ్యూమన్ రైట్స్ నేషనల్ లోక సంస్థ హ్యూమన్ రైట్స్ తరఫున మేము ఇచ్చిన ర్యాలీ చేయడం జరుగుతుంది గోగతుల ర్యాలీ వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక్కొక్కసారి నివాళులు అర్పిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా అందరూ ఇక్కడ జాయిన్ అయిన అందరికీ కూడా పత్రికా విలేకరులకు పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము